హలో అందరికీ, welcome back to our channel village ammayi. పిల్లలు ఎంతగానో ఇష్టపడే కేక్ గురించి అండి నేను ఇప్పుడు చెప్తున్నాను. ఏ పేరెంట్స్ అయినా సరే, ఏ ఫ్యామిలీ మెంబర్ అయినా పిల్లలకు కేక్ తినిపించడానికి ఇష్టపడరు. ఎందుకంటే అందులో మైదా ఉంటుంది, మంచిది కాదు అనేసి. కానీ నేను ఇప్పుడు చూపించేదైతే మనము ఇంట్లో చేసుకునే ఉప్మా ఉంటుంది కదండి, ఆ రవ్వతో చేస్తున్నాను. అంటే గోధుమ రవ్వతో అయితే నేను ఇప్పుడు కేక్ రెడీ చేస్తున్నాను. ఫస్ట్ మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా నా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి అయితే ఇది యూజ్ అవుతుంది. అయితే గోధుమ రవ్వ ఒక బౌల్లో తీసుకొని అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఒక చిన్న బౌల్లోనే అన్నీ తీసుకోండి. ఫస్ట్ రవ్వ తీసుకొని దాన్ని అయితే సన్న రవ్వ అయినా దొడ్డు రవ్వ అయినా మిక్సీ పట్టుకొని అందులోనే సేమ్ క్వాంటిటీ, అంటే మనం తీసుకున్న బౌల్లో రవ్వ ఉంటుంది కదా, అదే బౌల్ నిండా బెల్లం తీసుకోండి. చక్కెర యాడ్ చేయకండి, చక్కెర అంత మంచిది కాదు కాబట్టి బెల్లం అయితే చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా తినొచ్చు బెల్లాన్ని. ఈ షుగర్ ఉన్న పేషెంట్లు అయినా బెల్లం తింటే ఏమీ కాదు. ఇంకా ఆ బెల్లం అయితే సేమ్ క్వాంటిటీలో వేసుకొని మిక్సీ పట్టుకో ఉంటే ఇలాచీ పౌడరు లేకపోతే ఇలాచీలైనా వేసి మిక్సీ పట్టుకోండి. ఇంకొకసారి మంచిగా మెత్తగా అయిన తర్వాత సేమ్ క్వాంటిటీ అంటే సేమ్ బౌల్లో పాలు చల్లార్చిన అయినా సరే వేడి చేసిన అయినా సరే తీసుకొని అందులోనే కొద్దిగంత ఆయిల్, అలాగే అందులోనే మనము సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఎవరైనా తినొచ్చండి ఈ గోధుమ రవ్వది. మైదా పిండి కంటే గోధుమ పిండి చాలా హెల్దీ కూడా. ఇంకా బెల్లం అయితే చక్కెర కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని అంటారు, సో అది అవాయిడ్ చేయండి. దాని బదులు బెల్లం వేయండి. సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే మంచిగా ఉంటుంది, హెల్దీ ప్లస్ టేస్టీ కూడా. ఇలా ఉండలు లేకుండా కలిపి ఒక one hour half an hour పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్న దాన్ని తీసి మళ్ళీ ఇంకొకసారి ఉండలు ఉంటే ఒకసారి మంచిగా లేకుండా మంచిగా ఒకసారి చూసుకొని కలిపేసుకొని పెట్టుకోండి. ఇంకా నాకు కొంచెం ఉండలు ఉన్నట్టు అనిపించింది, అందుకే మళ్ళీ మొత్తం ఉండలు లేకుండా కలిపినాను. ఇంకా ఒక పెద్దది బగోనే తీసుకొని అందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు అయినా సరే ఇసుక అయినా సరే ఉప్పు వేసుకొని, ఈ గ్యాస్ది ఉంటుంది కదా అది అందులో పెట్టేసుకొని ఇప్పుడు కలిపి కలిపి పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా కేక్కి రెడీ చేసుకున్నది, అది అందులో పెట్టేసేయండి. అయితే చెప్పడం మర్చిపోయినాను, మన దగ్గర ఏదైనా ఉంటే అందులో ఇవైతే వేసేసుకోండి. అంటే ఇవి డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్ ఏదైనా సరే అన్ని చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసేసుకోండి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు దాన్ని వదిలేసేయండి పక్కకు. చిన్నగా పెట్టండి గ్యాస్.
ఎప్పుడు పెద్దగా పెట్టినా కానీ అది మాడి మసైపోతుంది, చిన్నగా పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా, నా కేక్ అయితే రెడీ అయిపోయింది. అసలు అంటట్లేదు, మంచిగా అయింది, చాలా బాగా అనిపించింది నాకైతే. టేస్ట్ కూడా అద్దరిపోయింది. ఎలా ఎన్ని లేవండి అందులో వేసే వేయనికి, ఎగ్ కూడా వేయలేను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఉప్పు యూజ్ చేస్తారో యూజ్ చేయరో ఒకసారి అయితే మీరు కామెంట్ చేయండి తెలిస్తే. ఇంకా నేనైతే ఆ ఉప్పునైతే తీసేసాను, వాడలేదు. ఇంకా నా కేక్ అయితే ఈ విధంగా వచ్చింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ కేక్. చూడడానికి చూడగానే నాకైతే తినాలనిపించింది, అంత బాగా అయింది. ఇంకా ఇట్లా బోల్ వేసి ఒక చల్లారిన తర్వాత తీస్తే కేక్ అయితే కొంచెం సాఫ్ట్గా రాలేదు, కిందికి కొద్దిగా అంత అతుక్కపోయినట్టు వచ్చింది. కానీ పర్లేదు, టేస్ట్ మాత్రం నేను నిజంగా చెప్తున్నానండి, నిజంగా ప్రామిస్గా చాలా టేస్టీగా ఉంది. చాలా అంటే పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి నాకు.